అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికిన ప్రజాపంధా పార్టీ నాయకులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కృతజ్ఞతలు తెలిపారు. తన గెలుపు కోసం కృషి ధన్యవాదాలు చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ప్రజల సమస్యలు పరిష్కరించేలా ప్రయత్నం చేస్తామని హామీనిచ్చారు. గత ప్రభుత్వ పాలనతో విసుగు చెందామని అన్నారు. ప్రభుత్వంలో ఉన్నంతకాలం గిరిజనులకు అండగా ఉండి వారి సమస్యలను పరిష్కరిస్తామని మంత్రి తుమ్మల తెలిపారు.
నాకు ఆ భగవంతుడిచ్చిన శక్తి మేరకి ఆ రోజుల్లో బాటన్న, అరుణక్క, ముత్తయ్య, కృష్ణ ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో ఒక గుండాల ఆళ్లపల్లె కాకుండా వాజేడు నుంచి విఆర్పురం, చింతూరు దాకా నా అధికార కాలం ఎక్కువ ఆయా ప్రాంతాలకే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి అధికారులు అందుబాటులో ఉంటారు, ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉంటారు, వాళ్ళకి నోరు తెరిచి అడిగే శక్తి ఉంటుంది, ఏదో రకంగా చేయించుకోగలుగుతారు. కానీ వాళ్ళకి అడిగేటటువంటి అవకాశం లేదు. వాళ్ళ దగ్గరికి అధికార యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి ఎక్కువ నేను అధికారులు నా ప్రాంతానికే తీసుకెళ్ళి వాళ్ళ కష్టాలు చూపించి వాళ్ళకి ఆ కష్టాలు తొలగేదానికి మౌలికంగా ఏం చేస్తే ఆ ప్రాంతాలకు అవకాశం ఉంటుందో విద్యా వైద్య సౌకర్యాలతో పాటు వాళ్ళ వ్యవసాయానికి నిమ్మవాగు కానీ, ఇంకోటి గుండాల కాదు చెరువులు, భీమునిపాలెం, వాళ్ళు పాపం గిరిజనులు నా దగ్గరికి నడుచుకుంటూ వచ్చే రోజులు ఉండే. అటువంటి నాకు వీలైన కాడికి పరిష్కారం చేశాను. విద్యాపరంగా వైద్యపరంగా కూడా ముఖ్యంగా ఆ మండలాలకి వాజేడు కావచ్చు, చింతూరు, విఆర్పురం, కూనవరం ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి వాటికి ఎక్కువ సౌకర్యాలు కల్పించి జిల్లా.